మొబైల్ మొబైల్ ఎవరిది ఇది? భయ్యా, నాకు ఎల్సిడి కనబడట్లా.
Good morning all.
భయ్యా.
ఇవాళ మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న శాలివాహన నగర్ పార్క్ వద్ద సుమారు ఏడు ఏడున్నర ప్రాంతంలో కొంతమంది దుండగులు ఒక స్విఫ్ట్ కారులో వచ్చి ఒక వ్యక్తి పైన కాల్పులు జరపడం జరిగింది. ఈ కాల్పులతో ఆ వ్యక్తి అక్కడక్కడే చనిపోయాడు. వివరాలు సేకరించగా ఆ వ్యక్తి కేతావత్ చందు నాయక్ అని నలభై ఏడేళ్ల వ్యక్తి. ఇతను సిపిఐ పార్టీకి సంబంధించిన స్టేట్ కౌన్సిల్ మెంబరు. ఇతని యొక్క రెసిడెన్స్ ఈ పక్కనే ఉన్న చైతన్యపురి పిఎస్ లిమిట్స్లో ఉంది. ఉదయము నడక కోసం వచ్చినప్పుడు ఈ ఆ, గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది అతని పైన కాల్పులు జరపగా అతను అక్కడికక్కడనే పడిపోయి మృతి చెందాడు. సంఘటన స్థలం చూసినప్పుడు అక్కడ మాకు ఫైవ్ రౌండ్స్ దొరికాయి. అందులో రెండు అన్ఫైర్డ్ రౌండ్స్ దొరికాయి. మూడు ఎంటీ షెల్స్ అక్కడ లభించాయి. క్లూస్ టీమ్ ద్వారా ఇవన్నీ వివరాలు సేకరిస్తున్నాము. అట్లాగే జాగిలం కూడా వచ్చి వెరిఫై చేయగా ఈ దారి ఒకటి ఈ రూట్ నుంచి వెళ్ళినట్టు ప్రాథమికంగా తెలిసింది. ఈ మృతుడి పైన ఒక మర్డర్ కేసు ఉంది. ఇది ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ సంబంధించినట్టు ప్రాథమికంగా తెలుస్తుంది. ఇది రెండు వేల ఇరవై రెండులో జరిగిన మర్డర్ కేసులో ఇతను నిందితుడిగా ఉన్నాడు. పాత కక్షల నేపథ్యంలో ఈ మర్డర్ జరిగిందని మేము భావిస్తున్నాము. ఈ నిందితులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఉపయోగించిన వెపన్ కానీ వెహికల్ కానీ ఏంటనేది దర్యాప్తు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం పది టీంలను మేము ఫామ్ చేశాము. అందరూ వారి వారి పనులలో నిమగ్నమై ఉన్నారు. ఇక్కడ లభించిన ప్రాథమిక ఆధారాల పరంగా ఆ దర్యాప్తు అన్ని కోణాల్లో సాగుతుంది. త్వరలో నిందితులను పట్టుకుంటాం.
గుంటూరులో గుడిసెలు వేసారు, దాంట్లో సెటిల్మెంట్ అది ఇబ్బంది అయింది.
ఇతను సిపిఐ పార్టీలో పనిచేస్తున్నాడు. కొంత వాళ్ళు పొలిటికల్ యాక్టివిటీలో ప్రా- భాగంగా కొన్ని యాక్టివిటీస్ టేకప్ చేయడం జరిగింది. అవి కూడా వివరాలు సేకరిస్తున్నాము. ఇంకా మాకు కంప్లీట్ వివరాలు రాలేదు.
కుటుంబ సభ్యులు రాజేష్ అన్న వ్యక్తి వలన చనిపోయినట్టు అనుమానం వ్యక్తం
ప్రాథమికంగా కొంతమంది పేర్లు వస్తున్నాయి. ఇంకా అది వివరాలు సేకరించే క్రమంలో.
ఓకే.
ఓకే.